రాష్ట్రంలో త్వరలో మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం ఉంది. ఆరుగురు మంత్రులను నియమించేందుకు ఏఐసీసీ, పీసీసీ స్థాయిల్లో కసరత్తు చేస్తున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. వచ్చే నెల 2న శ్రీహరి ముదిరాజ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చేసిన వ్యాఖ్యలు ఇందుకు బలం చేకూరుస్తున్నాయి. అధిష్టానం కూడా పచ్చజెండా ఊపడంతో మంత్రివర్గ విస్తరణపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు 11 మంది మంత్రులు గత ఏడాది డిసెంబర్ 7న బాధ్యతలు చేపట్టారు. మంత్రివర్గంలో మరో ఆరుగురికి చోటుంది. మంత్రివర్గ విస్తరణపై ఏఐసీసీ మార్గదర్శకాల్ని అనుసరించి ముందుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు తెలుస్తోంది. కీలకమైన హోంశాఖ, విద్యాశాఖ, మున్సిపల్, కార్మిక శాఖలు ముఖ్యమంత్రి వద్దే ఉన్నాయి. లోక్సభ ఎన్నికల నియమావళి ముగియడంతో రేవంత్ రెడ్డి పూర్తిగా పాలనపై దృష్టి సారించారు. ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీలు చేపట్టారు. పార్టీ నుంచి వస్తున్న సూచనలతో ఇప్పటికే నియమించిన 37 నామినేటెడ్ పదవుల్లోనూ 1-2 రోజుల్లో మార్పు చేయనున్నారు. మంత్రివర్గ విస్తరణపైన రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. అధిష్టానంతోనూ ఇప్పటికే సమాలోచనలు జరిపినట్లు తెలుస్తోంది. మంత్రివర్గ విస్తరణలో ఆరుగురు మంత్రులకు అవకాశం లభించనుంది. ఆశావహుల సంఖ్య మాత్రం భారీగా ఉంది. 6 మంత్రి పదవుల్లో 2 రెడ్డిలకు, 2 బీసీలకు, 1 లంబాడకు ఇచ్చే అవకాశం ఉందని పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. నిజామాబాద్ జిల్లా బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డికి కీలకమైన హోంశాఖ ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి యోచిస్తున్నట్లు సమాచారం. ఏదైనా కారణాలతో సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి దక్కకపోతే నిజామాబాద్ జిల్లాకే చెందిన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్కి మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. రంగారెడ్డి జిల్లా నుంచి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి అమాత్య యోగం దక్కనుందని అంటున్నారు. పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సైతం మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్నారు. ఎవరికి వారు ఢిల్లీ స్థాయిలో లాబీయింగ్ చేసుకుంటున్నారు. నలుగురు రెడ్డి సామాజిక వర్గ నాయకుల్లో ఇద్దరికి మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం ఉండగా మరో ఇద్దరిలో ఒకరికి డిప్యూటీ స్పీకర్, ఇంకొకరికి ప్రభుత్వ చీఫ్ విప్ పదవులు వరించనున్నట్లు తెలుస్తోంది. మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాలు అంటున్నారు. ఇక మిగిలిన 2 మంత్రి పదవుల్లో ఒకటి లంబాడీ సామాజిక వర్గానికి చెందిన దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్కు ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. ఇంకో మంత్రి పదవి మైనార్టీలకు ఇవ్వాలని భావిస్తున్నప్పటికీ ఆ వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ఎవరూ లేరు. ఈ విషయంలో ఎలా ముందుకెళ్లాలా అని కాంగ్రెస్ మల్లగుల్లాలు పడుతోంది. మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ జూలై 2న మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం ఉందన్నారు. శ్రీహరి ముదిరాజ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పారు. కవ్వంపల్లి వ్యాఖ్యలతో త్వరలోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని సంకేతాలు అందుతున్నాయి.